S S multi info ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీలక్ష్మి సాగి. ఈరోజు మనం పంచాంగం ప్రకారంగా రాశిచక్రం ఎలా వేయాలో మనం నేర్చుకుందాం. ఇప్పుడైతే రకరకాల టెక్నాలజీలు వచ్చాయి, కానీ పూర్వకాలంలో అయితే పంచాంగం చూసే అన్నీ కూడా రాశి చక్రాలు అన్నీ కూడా వేసేవారు. సో మనకి ఎంత నాలెడ్జ్ వచ్చినా సరే, మనకి ఎంత టెక్నాలజీ పెరిగినా మన పాతకాల పద్ధతులు అనేవి కూడా మనకి తెలిసి ఉండాలి కదా. సో అందుకని నేను ఈరోజు పంచాంగం ప్రకారంగా అసలు రాశి చక్రం ఎలా వేయాలి, అలాగే లగ్నం అనేది మనకి ఎలా తెలుస్తుంది రాశి చక్రంలో అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని మీకు ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా చూపిస్తాను. డేట్ ఆఫ్ బర్త్ నేను తీసుకుంది ఏంటంటే thirteen seven nineteen eighty six, అంటే జూలై పదమూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, night ten forty P M, place of birth Nellore. మనం ఏదైనా సరే ఒక హోరోస్కోప్ చూడాలి అంటే date of birth, time of birth, place of birth కూడా ఉండాలి కదా. సో డేట్, టైము, ప్లేస్ తీసుకొని దీని ప్రకారంగా ఇప్పుడు నేను ఇక్కడ చార్ట్ అన్నది వేశాను. అయితే ఈ చార్ట్ అన్నది పంచాంగం ప్రకారంగా మనం ఎలా వేయాలన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి నక్షత్రాలు మొత్తం మొత్తం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా. అవి ఏంటంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. మనకి నక్షత్రాలు మొత్తం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు కదా. అయితే మనకి ఒక్కొక్క నక్షత్రంలో నాలుగు పాదాలు అనేవి ఉంటాయి. మన ఇరవై ఏడు నక్షత్రాలు ఏంటంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే అశ్వని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదం మేషరాశి కింద వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర మొదటి రెండు పాదాలు వృషభ రాశి, మృగశిర మూడో పాదం నాలుగో పాదం, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి, పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఆశ్ల అంటే పుష్యమి మొత్తం నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి, మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటి సింహరాశి, ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త మొదటి రెండు పాదాలు అంటే ఒకటి రెండు కన్యా రాశి, చిత్త మూడు నాలుగు, స్వాతి మొత్తం నాలుగు పాదాలు, విశాఖ మొదటి మూడు పాదాలు అంటే విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి, విశాఖ నాలుగో పాదం, అనురాధ మొత్తం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు వృశ్చిక రాశి, మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనస్సు రాశి, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట మొదటి పాదం రెండో పాదం మకర రాశి, ధనిష్ట మూడో పాదం నాలుగో పాదం, శతభిష మొత్తం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర మొదటి మూడు పాదాలు కుంభరాశి, ఇంకా పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి మొత్తం నాలుగు పాదాలు మీనరాశి కింద వస్తాయి. ఇలా మనకి పాదాలన్నీ కూడా మనము ఈ పాదాలను బట్టి మనము రాశులు అనేవి మనము అనాలిసిస్ చేస్తాం. ఇప్పుడు మనము పంచాంగం ప్రకారంగా అసలు ఏ అంటే పంచాంగం ప్రకారంగా మనము ఎలా అనాలిసిస్ చేయాలి అంటే ఏ రాశిలో మనకి ఏ నక్షత్రం అన్నది మనము ఎలా వేయాలి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇప్పుడు పంచాంగం ప్రకారంగా గ్రహాలు ఎలా వేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డేట్ ఆఫ్ బర్త్ ఏంటంటే జూలై పదమూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, అంటే thirteen seven nineteen eighty six. ఇది జూలై పదమూడు పంచాంగం. జూలై పదమూడు మనకి ఏ గ్రహాలు ఉన్నాయి? రవి బుధ గ్రహాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ రోజునైతే జన్మ తేదీ ఉందో ఆ రోజు వదిలేసి మనము ఇంకా వెనక్క గ్రహాలు అన్నవి చూసుకోవాలి. అంటే ఈ రోజు మనం కౌంటింగ్లోకి తీసుకోకూడదు. ఇక్కడ రవిగ్రహం బుధగ్రహం ఉన్నా సరే మనం ఇవి లెక్కల్లోకి తీసుకోకూడదు. ఇంకా మనం వెనకాలకి వెళ్ళాలి. అంటే పన్నెండు పదకొండు పది అలా వెనకాలకి వెళ్ళాలి తప్ప ఈ రోజు మనము వదిలేయాలి. అలాగే ఏదైనా గ్రహము వక్రంలో ఉన్నప్పుడు కూడా, అంటే వక్రగ్రహం ఉన్నప్పుడు కూడా దాన్ని వదిలేసి మనం వెనకాల గ్రహం అన్నది మనము చూసుకోవాలి. ఇక్కడ పదమూడు మనకి రవి పదమూడు రవి బుధ గ్రహాలు అనేవి ఇచ్చాడు. ఇక్కడ పునర్వసు మూడు రవి అని మనకి ఇచ్చాడు. అయినప్పటికీ కూడా మనము ఈ పదమూడో తేదీ అన్నది మనము వదిలేసి మనం ముందు అంటే ఇంకా వెనకాల ఉన్న వెనకాల ఉన్న తేదీలనే మనము లెక్కల్లోకి తీసుకోవాలి. సో ఇది మనం వదిలేద్దాం. ఇప్పుడు పన్నెండో తేదీ మనకి ఏ గ్రహం ఉంది? ఇక్కడ శుక్రగ్రహం ఉంది. పన్నెండో తేదీ శుక్రగ్రహము ఇక్కడ మనకి ఇస్తాడు. గ్రహానికి ముందు మనకి నక్షత్రం అనేది ఇస్తాడు. శుక్రగ్రహానికి ముందు మనకి ఏ నక్షత్రం ఇచ్చాడు? ఇక్కడ మఖా మూడు శుక్రగ్రహం, అంటే పన్నెండో తేదీ శుక్రగ్రహం ఉంది. ఈ శుక్రగ్రహం అన్నది మన నక్షత్రం ఏంటంటే ఇక్కడ పంచమి శని, పంచమి ఆ రోజు అంటే పంచమి శనివారం మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఒకటి నిమిషం వరకు, తర్వాత పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం రెండు ఇరవై నాలుగు వరకు. ఇక్కడ మఖా మూడు శుక్ర అంటే ఆ రోజు ఏంటంటే శుక్ర అంటే శుక్రగ్రహానికి నక్షత్రం ఏమి ఇచ్చాడు మనకి? మఖా మూడు ఇచ్చాడు. మఖా మూడు మఖా మూడు అంటే మనకి మఖా నాలుగు పాదాలు కూడా సింహరాశి కింద వస్తాయి కాబట్టి ఇక్కడ శుక్రగ్రహానికి మఖా మూడు కాబట్టి మఖా మూడు అంటే మనకి సింహరాశి కాబట్టి సింహరాశిలో మనము శుక్రగ్రహం అన్నది మనము వేయాలి. ఇప్పుడు చూసుకుంటే మనకి ఇది సింహరాశి, ఇది ఎంటీ చార్ట్. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మనం ఇక్కడ గ్రహాలు వేద్దాం. మఖా మూడు శుక్రగ్రహంకి ఇచ్చాడు కాబట్టి మఖా మూడు అంటే సింహరాశి కాబట్టి ఇక్కడ మనము శుక్రగ్రహం అన్నది వేద్దాం.
ఇప్పుడు పదమూడో తేదీ అయిపోయింది, పన్నెండో తేదీ శుక్రగ్రహం అయిపోయింది. మనం పదకొండు పది ఇక్కడ మనకి తొమ్మిదో తేదీ మనకి రవి శుక్రగ్రహాలు ఇచ్చేసాడు. రవి శుక్రగ్రహ శుక్రగ్రహం ఆల్రెడీ మనం వేసాం కాబట్టి ఇక్కడ రవిగ్రహం తీసుకుందాం. రవిగ్రహం మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు ఆ రోజు? ఆ రోజు చూసినట్లయితే పునర్వసు రెండు రవి అని ఇచ్చాడు. పునర్వసు రెండు పునర్వసు రెండు రెండో పాదం అంటే పునర్వసు రెండో పాదం మనకి మిథున రాశి వస్తుంది కాబట్టి మిథునంలో రవి అన్నది వేయాలి. ఇది మిథున రాశి కదా, మిథునంలో మనము రవి అన్నది వేయాలి. పునర్వసు రెండో పాదం. ఇప్పుడు మనం రవిగ్రహము రవిగ్రహం అన్నది పరిశీలన చేసాము, శుక్రగ్రహ పని పరిశీలన చేస్తాం. ఇలా మనము ఇంకా వెనక్కి వెళ్దాం. అంటే ఏదైనా సరే డేట్ ఆఫ్ బర్త్ అంటే పదమూడో తేదీ ఉంటే అంటే డేట్ ఆఫ్ బర్త్ ఏ రోజైతే ఉందో ఇంకా మీరు వెనక్కి వెళ్ళాలి. వెనకాల అంటే వెనకాల ఉన్న గ్రహాలు మీరు చూసుకోవాలి తప్ప ఇంకా మీరు ముందుకు పోకూడదు. సో ఇక్కడ మనము పదమూడో తేదీ వదిలేసి పన్నెండు శుక్రగ్రహం తీసుకున్నాము, అలాగే తొమ్మిదో తేదీ రవిగ్రహం తీసుకున్నాము జూలై తొమ్మిది. ఇప్పుడు ఇక్కడ రవి శుక్రగ్రహాలు అయిపోయాయి. ఇప్పుడు ఇక్కడ బుధగ్రహం చూసుకున్నట్లయితే జూలై ఐదు బుధగ్రహము బుధునికి వక్ర ప్రారంభం అని ఇచ్చాడు. బుధునికి వక్ర ప్రారంభం అంటే వక్రం ఉన్నది ఏదైనా సరే మనం వదిలేసి ఇంకా మనము వెనక్కి వెళ్ళాలి. ఇంకా బుధగ్రహం మనకి ఇక్కడ చూసినట్లయితే జూలై సారీ ఇది సారీ ఇది జూన్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది అంటే జూలై జూలై ఐదో తేదీ బుధునికి వక్ర ప్రారంభం అని ఇచ్చాడు. అంటే జూలై ఐదు మనం వదిలేసి వక్రం ఉన్నది వదిలేసి ఇంకా వెళ్తే మనకి జూన్ ఇరవై ఎనిమిది ఇచ్చాడు. ఇక్కడ జూన్ ఇరవై ఎనిమిది పుష్యమి రెండు బుధ నక్షత్రానికి ఇచ్చాడు. అంటే జూన్ ఇరవై ఎనిమిది పుష్యమి రెండు బుధ నగ బుధగ్రహ నక్షత్రం ఏంటంటే పుష్యమి రెండు. పుష్యమి రెండు అంటే మనకి మొత్తము పుష్యమి నాలుగు పాదాలు కూడా కర్కాటక రాశి వస్తుంది. ఇది పుష్యమి రెండో పాదం కాబట్టి కర్కాటక రాశి, అంటే కర్కాటక రాశిలో మనము బుధగ్రహం అన్నది వేయాలి. రవిగ్రహము బుధ శుక్రగ్రహాలు మనం ఇప్పుడు పరిశీలన చేస్తాం కదా, మిగతా కూడా మనం పరిశీలన చేద్దాం. మనం చూసుకుంటే పదమూడు రవి బుధ శుక్రగ్రహాలు అయిపోయాయి. రవి బుధ శుక్రగ్రహాలు. ఇప్పుడు ఇక్కడ కుజగ్రహం చూసినట్లయితే ఉత్తరాషాఢ రెండు వక్ర కుజ అని ఇచ్చాడు. అంటే వక్రం ఉంటే మనం ఎప్పుడు కూడా ఇంకా వెనక్కి వెళ్ళాలి, అంటే ఇంకా మనం వెనక్కి వెళ్దాం. మనకి ఇక్కడ కుజగ్రహం వక్ర ప్రారంభం అని ఇచ్చాడు ఇక్కడ. అంటే జూన్ ఐదు కుజునికి వక్ర ప్రారంభం అని ఇచ్చాడు కాబట్టి ఇంకా మనం వెనక్కి వెళ్తే ఇక్కడ చూసుకున్నట్లయితే మే ఇరవై కుజగ్రహానికి ఉత్తరాషాఢ రెండు మకర కుజ అని ఇచ్చాడు. అంటే ఉత్తరాషాఢ రెండో ఉత్తరా ఉత్తరాషాఢ రెండో పాదం ఇక్కడ మకర రాశి కుజగ్రహానికి ఇచ్చాడు కాబట్టి ఉత్తరాషాఢ రెండు. ఉత్తరాషాఢ రెండు అంటే మనకి ఏ ఏ రాశి వస్తుంది? ఉత్తరాషాఢ రెండు అంటే మకర రాశి వస్తుంది.
ఇక్కడ కుజగ్రహము జూన్ ఐదు ఇచ్చాడు, కాకపోతే కుజునికి వక్ర ప్రారంభం అన్నాడు. మనకి ఇక్కడ చూసుకుంటే జూన్ నాలుగు కూడా ఉత్తరాషాఢ మూడు, ఉత్తరాషాఢ మూడు కుజ అని ఇచ్చారు. ఉత్తరాషాఢ మూడు అంటే మనకి ఏ నక్షత్రం అంటే ఉత్తరాషాఢ మూడో పాదం అంటే మనకి మకర రాశి వస్తుంది కాబట్టి మకరంలో కుజ అని మనం వేయాలి. ఇది మకరం కదా, దీంట్లో మనం కుజగ్రహం అన్నది వేద్దాం. అలాగే మనం ఇప్పుడు రాహుకేతులు కనుక చూసినట్లయితే ఇది జూలై పదమూడు, దీని వెనకాల మనం వెళ్ళినట్లయితే రాహుకేతువులు మనకి ఇక్కడ జూన్ పదిహేను తేదీ ఇచ్చాడు. అశ్విని ఒకటి రాహువు, చిత్తా మూడు కేతు అని ఇచ్చాడు. అశ్విని ఒకటి రాహు అంటే మేషరాశి, అంటే రాహు మేషరాశిలో వేయాలి. అశ్విని ఒకటి కాబట్టి మేషరాశిలో రాహువు. అలాగే మనకి ఇక్కడ చిత్తా మూడు కేతు అని ఇచ్చాడు. చిత్తా మూడు, చిత్తా మూడో పాదం అంటే మనకి ఏమొస్తుందంటే తులారాశి వస్తుంది కాబట్టి ఇక్కడ కేతు అన్నది వేయాలి. అండ్ ఎప్పుడైనా సరే రాహు కేతువులు గ్రహాలు ఒకరికొకరు ఎదురెదురుగా ఉంటారు, అంటే ఒకరికొకరు సప్తమ స్థానంలో ఉంటారు. రాహు నుంచి రాహు రాహు నుంచి సప్తమంలో కేతు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ చూసుకోండి, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో. One two three four five six seven అంటే మనం రాహు నుంచి అంటే ఎప్పుడైనా సరే రాహు కేతువులు ఒకరికొకరు ఎదురెదురుగా ఉంటారు. అలాగే రాహు నుంచి సప్తమ స్థానంలో ఆటోమేటిక్గా మనము కేతు అన్నది మనం ఇలా వేయచ్చు. మనం ఇప్పుడు గురువు చూసినట్లయితే జూలై పదమూడు గురుగ్రహం ఉంది, అయినప్పటికీ కూడా మనం ఆ రోజు వదిలేసి ఇంకా వెనకాల గ్రహాలు అన్నవి చూసుకోవాలి. అంటే ఇంకా వెనక రోజులవే మనము పరిశీలన అన్నది చేయాలి. అంటే వెనకాల ఉన్న రోజులే మనము లెక్కలోకి తీసుకోవాలి. ఇప్పుడు చూసుకుందాం మనము. ఇక్కడ మనకి జూన్ ఏడు ఇచ్చాడు. జూన్ ఏడు గురుగ్రహం అన్నది ఇచ్చాడు. గురుగ్రహానికి మనకి పూర్వభద్ర నాలుగు ఇచ్చాడు నక్షత్రం. పూర్వభద్ర నాలుగు మీన, అంటే మనకి మీనరాశిలో గురువు అన్నది వేయాలి. అంటే ఇక్కడ జూన్ ఏడు మనకి పూర్వభద్ర నాలుగు మీన గురు అని ఇచ్చాడు. అంటే పూర్వభద్ర నాలుగో పాదం మీనరాశి గురుగ్రహానికి ఇచ్చాడు కాబట్టి మనము ఇక్కడ మీనరాశిలో మనము గురుగ్రహం అన్నది వేసాం. మనం శనిగ్రహం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి జూలై పదమూడు కదా డేట్ ఆఫ్ బర్త్. మనం ఇలా చూసుకుంటే శనిగ్రహం మనకి శనిగ్రహము ఇక్కడ మనకి జూలై పదమూడు నుంచి మనం వెనకాలకు వచ్చినప్పుడు మనకి ఇక్కడ జూన్ పద్నాలుగు అనురాధ రెండు వక్ర శని అని ఇచ్చాడు. అనురాధ రెండు వక్ర శని అంటే మనం ఇక్కడ చూసుకుంటే శని వక్రంలో ఉన్నాడు, అంటే అనురాధ రెండు. సో ఇక్కడ మనకి వక్రం వచ్చింది కాబట్టి ఇంకా మనం వెనక్కి వెనక్కి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ ఫిబ్రవరి ఒకటి అంటే దాదాపు ఫిబ్రవరి దాకా మనం వెళ్ళాల్సి వస్తుంది. ఎలాగంటే మనం ఇక్కడ జూలై పదమూడు నుంచి మనము శనిగ్రహం చూసినప్పుడు మనకి పద్నాలుగో తేదీ వచ్చింది, జూన్ పద్నాలుగు. అయితే ఇది వక్రంలో ఉంది. మళ్ళీ మనం ఇలా చూసుకుంటూ వెళ్తున్నప్పుడు మనకి శనిగ్రహం కనుక చూసుకుంటే ఇక్కడ మనకి ఫిబ్రవరి ఒకటి ఇచ్చాడు, అనురాధ నాలుగు శని ఇచ్చాడు. అనురాధ నాలుగు, అనురాధ నాలుగు అంటే మనకి మొత్తం అనురాధ నాలుగు పాదాలు కూడా వృశ్చిక రాశి వస్తుంది కాబట్టి వృశ్చిక రాశిలో శని అన్నది వేయాలి. అలాగే మనము చంద్రుణ్ణి మనము చంద్రగ్రహాన్ని మనం ఎలా వేస్తామంటే పుట్టిన తేదీని ఉంటుంది కదా, పుట్టిన తేదీని మనము చంద్రగ్రహంగా మనం లెక్కలోకి తీసుకుంటాం కాబట్టి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఏంటంటే జూలై పదమూడు రాత్రి పది నలభై నిమిషాలకి, అంటే ఇక్కడ జూలై పదమూడు షష్ఠి ఆదివారం ఉదయం, ఆ షష్ఠి ఎప్పుడు వరకు ఉంది? ఉదయము పదకొండు నలభై రెండు నిమిషం వరకే ఉంది. తర్వాత సప్తమి, అంటే ఇక్కడ జాతకుడు పుట్టింది ఎప్పుడు? రాత్రి పది నలభైకి కాబట్టి ఆల్రెడీ మనకి ఉదయం పదకొండు నలభై రెండు వరకే షష్ఠి అయిపోయింది కాబట్టి తర్వాత సప్తమి అనేది ప్రారంభమైంది, అంటే సప్తమి తిథి కింద వస్తుంది. సప్తమి రాత్రి పది నలభైకి కాబట్టి ఇక్కడ చూసుకుంటే మనకి పద్నాలుగు అంటే ఇప్పుడు షష్ పదమూడవ తేదీ షష్ఠి అన్నది ఉదయం పదకొండు నలభై రెండుకి అయిపోయిన తర్వాత సప్తమి స్టార్ట్ అయ్యింది. పదకొండు నలభై మూడు నుంచి సప్తమి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉందంటే మరుసటి రోజు పద్నాలుగో తేదీ సప్తమి సోమవారం ఉదయం పది ఇరవై ఆరు నిమిషాల వరకు హస్త నక్షత్రం సప్తమి అన్నది ఉంది కాబట్టి రాత్రి మనకి సప్తమి తిథి కింద వస్తుంది. అలాగే హస్త రెండో పాదం అనేది వస్తుంది రాత్రి పది నలభై నిమిషాలకి కాబట్టి మనకి ఇక్కడ ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాలకి స్టార్ట్ అయింది కాబట్టి మన హస్త అంటే ఇక్కడ ఆల్రెడీ మనకి ఇక్కడ సప్తమి తిథి అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి ఇక్కడ హస్త రెండో పాదం అనేది వస్తుంది. మనకి హస్త నాలుగు పాదాలు కూడా కన్యా రాశి కింద వస్తాయి కాబట్టి మనము కన్యా రాశి అంటే కన్యా ఈ హస్త నక్షత్రము రెండు ఆ రోజు తిథి మన పుట్టిన తేదీ ప్రకారంగా చూసుకున్నట్లయితే హస్త రెండో పాదము మనకి కన్యా రాశి కింద వస్తుంది కాబట్టి కన్యా రాశిలో మనము చంద్రగ్రహం అన్నది వేయాలి. జనరల్గా చంద్ర చంద్రగ్రహం ఉన్నది మనము రాశిలో లెక్క తీసుకుంటాం కాబట్టి ఇక్కడ ఏ అంటే ఇక్కడ చంద్రగ్రహం కన్యా కన్యా రాశిలో ఉంది కాబట్టి ఆ జాతకుంది కన్యా రాశి అని మనం ఇట్లా అనాలిసిస్ అన్నది చేస్తాం. ఇలా మనము పంచాంగం ద్వారా మన గ్రహాలు అన్నవి ఇలా వేయచ్చు అనమాట. అయితే టెక్నాలజీ పరంగా ఇప్పుడు అందరూ వేస్తున్నారు, సాఫ్ట్వేర్ పరంగా ఎవరైనా సరే ఈజీగా క్యాలిక్యులేషన్ చేస్తున్నారు. కానీ మనకి బేసిక్ నాలెడ్జ్ అన్నది తెలియాలి కదా అనేసి నేను ఈరోజు మీకు పంచాంగం ద్వారా వివరిస్తున్నాను. ఇలా మనం పంచాంగం ద్వారా మనం ఎనాలిసిస్ అన్నది చేయొచ్చు. మనకి ఎంత నాలెడ్జ్ ఇప్పుడు ఎంత టెక్నాలజీ తెలుసున్నా సరే మన బేసిక్ నాలెడ్జ్ అన్నది మనకి తెలిసి ఉండాలి. ఆ తర్వాతే మనము ఎన్ని టెక్నాలజీ నేర్చుకున్నా ఆ తర్వాతే ముందు మనకి మినిమం బేసిక్స్ నాలెడ్జ్ అన్నది మనకి పంచాంగ నాలెడ్జ్ అన్నది మనకి తెలిసి ఉండాలి కాబట్టి ఇలా మీకు వివరించాను. అయితే ఇప్పుడు మనకి రాశి అనేది మనకి కన్యా చంద్రగ్రహం ఉన్నది మనం రాశిగా మనం లెక్కలోకి తీసుకున్నాం కదా. అలాగే మనము రవిగ్రహం ఉన్నది మనం లగ్నంగా మనం భావిస్తాం. అయితే ఇక్కడ అంటే ఈ అంటే జనరల్గా నేను జనరల్గా చెప్తున్నాను, జనరల్గా మనము రవిగ్రహం అంటే మనం లగ్నం అనుకుంటాం. కానీ ఇక్కడ ఈ జాతకుని లగ్నం అన్నది మనం ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంటే ఇక్కడ మనం పంచాంగంలో చూసినట్లయితే ఫస్ట్ అతని ఇయర్ ఏంటి, date of birth thirteen seven nineteen eighty six. ఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ అన్నది లీప్ ఇయరా కాదా అన్నది మనం తెలుసుకుందాం. నైన్టీన్ ఎయిటీ సిక్స్ అన్నది లీప్ ఇయర్ కాదు. అంటే లీప్ ఇయర్ అంటే ఏంటంటే మనం ఫిబ్రవరిని అనుసరించి తీసుకోవాలి. ఇక్కడ లీప్ ఇయర్ అంటే మనకి ఫిబ్రవరిలో ట్వంటీ నైన్ డేస్ ఉంటాయి. అదే లీప్ ఇయర్ కాకపోతే మనకి ఫిబ్రవరిలో ట్వంటీ ఎయిట్ డేస్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ జాతకుని పుట్టిన సంవత్సరం ఏంటంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఈ ఎయిటీ నైన్టీన్ ఎయిటీ సిక్స్ అన్నది లీప్ ఇయర్ కాదు కాబట్టి మనం ఇక్కడ చూద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే అంటే ఇరవై ఎనిమిది రోజులకి ఇరవై ఎనిమిది రోజులకి వచ్చే సంవత్సరం అంటే లీప్ ఇయర్ కాకపోతే ఏమవుతుందంటే మనకి ప్రతి నెలలో అంటే ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా లీప్ ఇయర్ లేనప్పుడు ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి కాబట్టి దాని ప్రకారంగా ఇప్పుడు మనం ఇప్పుడు మనకి ఆల్రెడీ మనకి రాశి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కన్యా రాశి అనేది వచ్చేసింది. లగ్నం అనేది ఎలా తెలుసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. అంటే ఇప్పుడు ఇక్కడ జాతకుని పుట్టిన తేదీ ఎప్పుడంటే జూలై పదమూడు. అంటే ఇక్కడ మనము అంటే ఇరవై ఎనిమిది రోజులు ఉన్న క్యాలెండర్ తీసుకొని జూలై నెలలో గనక మనము జూలై పదమూడు చూద్దాం. జూలై పదమూడు ఆ రోజు సూర్యోదయం అంటే ఈ జూలై పదమూడు సూర్యోదయం స్టార్ట్ అయిన లగ్నం ఏంటంటే మిథున లగ్నం. సూర్యోదయం స్టార్ట్ అయిన లగ్నం ఏంటంటే మిథున లగ్నం. ఆ జాతకుని పుట్టిన సమయం ఎప్పుడు రాత్రి పది నలభైకి. రాత్రి పది నలభై అంటే ఇక్కడ పది పదిహేడుకి మనకి కుంభలగ్నం అన్నది అయిపోతుంది. పది పద్దెనిమిది నుంచి మీన లగ్నం అన్నది స్టార్ట్ అయ్యి పదకొండు యాభై మూడు నిమిషాల వరకు మీన లగ్నం ఉంది. అంటే ఇక్కడ కుంభలగ్నము పది పదిహేడు వరకే ఉంది, తర్వాత మీన లగ్నం స్టార్ట్ అయింది కాబట్టి జాతకుడు పుట్టింది ఎప్పుడు పది నలభైకి, పది నలభైకి కాబట్టి మనం మీన లగ్నంగా మనము భావించాలి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జాతకుని date of birth thirteen seven nineteen eighty six, place of birth Nellore అని ఇచ్చారు కదా. ఒక్కోసారి కొన్ని కేంద్రాలకి కొన్ని మనం కొన్ని అంటే కొద్దిగా కౌంటింగ్ అనేది చేయాల్సి ఉంటుంది, కొన్ని ప్లేసెస్ని బట్టి కొద్దిగా సబ్ట్రాక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నెల్లూరు జాతకుడి ప్లేస్ జాతకుడి ప్లేస్ ఏంటంటే నెల్లూరు కాబట్టి ఇప్పుడు అతను పుట్టిన సమయం ఎప్పుడు పది నలభై పిఎం, అంటే రాత్రి పది నలభైకి. దీంట్లో నుంచి మనం చూద్దాం. ఇప్పుడు ఇలా మనకి ప్రతి పంచాంగంలో కూడా ఇప్పుడు ఆ జాతకుడు పుట్టిన స్థలం ఏంటి నెల్లూరు. నెల్లూరుకి మనం ఎన్ని నిమిషాలు యాడ్ చేయాలి? ప్లస్ పది. ఒకవేళ మనము యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేయాలి, లేదా సబ్ట్రాక్షన్ చేయాల్సి ఉంటే సబ్ట్రాక్షన్ అన్నది మనము చేయాలి. సో ఇక్కడ నెల్లూరుకి పది నిమిషాలు ఇచ్చారు కాబట్టి మనం పుట్టిన సమయానికి ఇంకొక పది నిమిషాలు అనేది కలుపుకుందాం. అంటే జాతకుని పుట్టిన సమయం పది నలభై, ఈ పది నలభైకి ఇంకొక పది నిమిషాలు కలిపితే పది యాభై అవుతుంది. అంటే ఈ టెన్ ఫిఫ్టీ అన్నది మనము కౌంటింగ్లోకి తీసుకోవాలి, రాత్రి టెన్ ఫిఫ్టీ పిఎం. ఇప్పుడు మనం లగ్నం అన్నది చూద్దాం. జాతకుడు పుట్టింది పదమూడు జూలై కాబట్టి నైన్టీన్ ఎయిటీ సిక్స్ అన్నది లీప్ ఇయర్ కాదు. అంటే లీప్ ఇయర్ కానప్పుడు ఏమవుతుందంటే ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులే ఉంటుంది కదా. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజులు ఉన్న క్యాలెండర్ తీసుకొని జూలై నెలలో అంటే జూలై పదమూడు అతను పుట్టాడు కాబట్టి జూలై పదమూడు మనం చూసుకుందాం. ఆ రోజు సూర్యోదయము జూలై పదమూడు ఐదు యా యాభై నుంచి స్టార్ట్ అయింది పొద్దున మిథున లగ్నం. అంటే సూర్యోదయం ఉన్న లగ్నం ఏంటంటే ఆ రోజు మిథున లగ్నం. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే జాతకుడు పుట్టింది ఎప్పుడు రాత్రి పది నలభైకి. మా అంటే పది నలభైకి మనం ఒక పది నిమిషాలు యాడ్ చేస్తాం. ఎందుకు? అతని జన్మస్థలం నెల్లూరు కాబట్టి నెల్లూరుకి పది నిమిషాలు యాడ్ చేయాలి కాబట్టి పది యాడ్ చేస్తే పది యాభై అయ్యింది. అయితే ఇక్కడ పది పదిహేడు వరకు కుంభలగ్నం అన్నది ఉంది. పది పద్దెనిమిది నుంచి మీనలగ్నం స్టార్ట్ అయ్యింది. అంటే ఇక్కడ పదిహేడు వరకే పది పదిహేడు వరకే కుంభలగ్నం అన్నది ఉంది. తర్వాత పది పద్దెనిమిది నుంచి పదకొండు యాభై మూడు వరకు మీనలగ్నం కాబట్టి ఆ మధ్య సమయంలో జాతక అంటే జాతకుడు జన్మించాడు కాబట్టి అతనిది మా లగ్నం ఏంటంటే మీన లగ్నం. ఇలా మనం ఎనాలిసిస్ అన్న చేయాలి. ఇప్పుడు లగ్నం ఏంటంటే అతనిది మీన లగ్నం అని ఇలా మనం ఎనాలిసిస్ చేస్తాం. ఇలాగే వాళ్ళ జన్మస్థలానికి మనము అంటే ఒకవేళ యాడ్ చేయాల్సి వస్తే యాడ్ చేయాలి, లేదా సబ్ట్రాక్షన్ చేయాల్సి వస్తే సబ్ట్రాక్షన్ చేసి మనం ఇలా పంచాంగం ద్వారా వాళ్ళ లగ్ లగ్నం అన్నది మనం ఇలా కనుక్కోవచ్చు. తెలుసుకున్నాం కదా పంచాంగం ద్వారా మనం గ్రహాలన్నది ఎలా వేయాలో. ధన్యవాదములు.